మిగతా దేశాలు లేవు కదా ఈ కుల వ్యవస్థ. లేకపోవడం వల్ల వాళ్ళు ఎవరికి నచ్చిన పని వాళ్ళు చేసుకుంటున్నారు. నువ్వు కింది స్థాయిలో ఉండు, ఈ తలకాయ నొప్పి వస్తలేదు. ఎప్పుడైతే ఈ కులం వచ్చిందో ఆటోమేటిక్ గా ఈ కులం వాడు ఇదే వృత్తి చేయాలి. అంటే అర్థమైంది, నువ్వు గోడలు కడుతున్నావు. సో గోడలు కట్టినాక ఇక వీటి సమానత్వం ఎక్కడి నుంచి వస్తుంది మీరు దయచేసి చెప్పండి. కులం వాడు ఇదే గడ్డం గీకాలి, ఈ కులం వాడు బట్టలు ఉతకాలి, ఈ కులం వాడు కుండలు చేయాలి, ఈ కులం వాడు నాగలు తయారు చేయాలి, ఈ కులం వాడు మాత్రం ముచ్చట చెప్పాలి, ఈ కులం వాడు మాత్రం ఒక రాజ్యం వెళ్ళాలి, ఈ కులం వాడు యుద్ధం చేయాలి, ఈ కులం వాడు వ్యాపారం చేయాలి. అంటే అర్థమైంది, కింద కింది స్థాయిలో ఉన్నోడు ఎంత టాలెంట్ ఉన్నా వాడు రాజ్యం వెళ్ళలేడు, వాడు వ్యాపారం చేయలేడు, వాడు యుద్ధం చేయలేడు. వాడు పోనీ ఈ కింది స్థాయి లేబర్ కుల లేబర్లలో కూడా కుండలు చేసేటాయన బట్టలు నేయలేడు, బట్టలు నేస్తే ఆయన కుండలు చేయలేడు. ఎందుకు ఎందుకు ఇట్లా ఎందుకు పెట్ట ఎందుకు ఈ వ్యవస్థ ఏం అవసరం? నా దగ్గర ఏ టాలెంట్ ఉంటే ఇప్పుడు మా నాయనకి ఆయనకి నచ్చిన పని ఆయన చేసిండు, మా తాతకు ఆయనకు నచ్చిన పని ఆయన చేసిండు అనుకుందాం. ఫ్రీ వరల్డ్ ఉంది అనుకో, నాకు నచ్చిన పని నేను చేసుకుంటా, నా కొడుకు నచ్చిన పని నా కొడుకు చేసుకుంటాడు. అట్లా ఉండాలనా? మా నాయన మగ్గం నేసి, మా తాత మగ్గం నేసి, నేను మగ్గం నేసి, నా కొడుకు మగ్గం నేసి ఎందుకు చేయాలి? కుల వృత్తులు ఉన్నన్ని రోజులు సమానత్వం ఎక్కడి నుంచి వస్తుందో నాకు చెప్పండి. అని ఇప్పుడు అమెరికాలో ఉన్నాం, ఎవరికి నచ్చిన పని వాడు చేసుకుంటుండు, ఓకే, ఆ పని చేసినంత వరకే ఆ పని రిలేటెడ్, మిగతా పని అయిపోతే నువ్వు నేను అసలు no, there is no any ఇది ఈ తక్కువ పని ఇది ఎక్కువ పని లేదు. నేను పని చేస్తున్నా, ఈ పనికి నీకు మోర్ మెదడుతో చేసే పని ఎక్కువ మంది ఇప్పుడు IT కంపెనీలలో అందరు IT ఐటీలకే పోయింది అనుకో, ఏమైతుంది, సప్లై ఎక్కువ ఉన్నది, డిమాండ్ డిమాండ్ కంటే సప్లై ఎక్కువైనప్పుడు రేటు తగ్గిపోతుంది. ఇప్పుడు డాక్టర్ అందరు డాక్టర్, ప్రతి ఇంట్లో డాక్టర్ ఉన్నాడు అనుకో, డాక్టర్ డిమాండ్ ఉండదు కాబట్టి డాక్టర్ పే రాదు. సో డిమాండ్ అండ్ సప్లై, ఆ డిమాండ్ తగ్గట్టుగా సప్లై ఉంటే సమస్య లేదు. దానికంటే తక్కువ ఉందనుకో ధరలు పెరుగుతాయి, దానికంటే ఎక్కువ ఉందనుకో ధరలు పడిపోతాయి. ఇప్పుడు టమాటాలు ఎక్కువ పండించారు అనుకో అందరు రైతులు, ధర పడిపోతుంది, ఎందుకంటే వాళ్ళకి అవసరానికంటే ఎక్కువ ఉన్నాయి కాబట్టి, ఎవడు కొనే స్థాయిలో లేడు కాబట్టి. అసలే వండలేదు అనుకో ఎక్కువ రేట్లు పెరుగుతుంది. డిమాండ్ సప్లైని బట్టి రేటు ఉంటది కానీ ఈ యొక్క ఈ యొక్క ఈ వృత్తి గొప్పది, ఈ వృత్తి తక్కువది అట్లేమి ఉండదు. అర్థమైంది? అన్ని ఏదైనా అవసరమే. డాక్టర్ లేకపోయినా మనకి కష్టమవుతుంది, చెప్పులు కుట్టడం లేకపోయినా కష్టమవుతుంది, చెప్పులు లేకుండా ఎన్ని రోజులు నడుస్తారు రోడ్డు మీద? సో కాబట్టి పని ఈజే పని, కాకపోతే అందులో డిఫరెంట్ ఇది టైప్స్ ఉన్నాయి. కొంచెం కొన్నిటికేమో ఎక్కువ మెదడు తోటి చేసే పని, కొన్నిటికేమో లేబర్ తోటి చేసే పని. లేబర్ ఇంటెన్సిటీ ఉన్నది లేదా రిస్క్ ఉన్నది అనుకో, రిస్క్ ఉండి లేబర్ ఉంటే ఎక్కువ రేట్ వస్తుంది. ఎందుకంటే ఎక్కువ మంది ఆ పని చేయలేరు అన్నప్పుడు దానికి దానికి తక్కువ మంది ఉంటారు కాబట్టి డిమాండ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పైసలు ఎక్కువ వస్తాయి. ఇప్పుడు డాక్టర్ పదేళ్ళు చదవాలి, ఇంకోటి చదవాలి అంటే కష్టం కాబట్టి అందరు చదవలేరు కాబట్టి దానికి డబ్బులు ఎక్కువ వస్తాయి. ఎందుకంటే తక్కువ తక్కువ మంది ఉన్నారు, ఎక్కువ డిమాండ్ ఉంది కాబట్టి. అంతవరకే కానీ ఇలా పుట్టినోడు తక్కువోడు, ఇలా పుట్టినోడు ఎక్కువోడు, ఇదంతా చెత్త. ఈ చెత్తని ఇదే ఇదే వాడు జ్ఞానం అంటాడు. ఈ వేదాలలో రాసుకున్న ఇంకో పని పుస్తకంలో రాసుకున్న ఆర్య బ్రాహ్మణుడు ఇదే చెత్త. ఎందుకు పెట్టుకున్నాడు ఈ వ్యవస్థలు? కేవలం వాడు పైన ఉండడానికి పెట్టుకున్న వ్యవస్థలు, అంతకుమించి లేదు. మనుషుల మధ్యలో గోడలు కట్టి, మన మధ్యలో కొట్లాటలు పెట్టి, మనందరితోటి పని చేయించుకొని వాడు కూసుండి ముచ్చట చెప్పడానికి వాడు వాడు ఏర్పరచుకున్న వ్యవస్థనే ఈ ఆర్య బ్రాహ్మణుడు ఏర్పరచుకునే వ్యవస్థనే ఈ కుల వ్యవస్థ. ఈ వర్ణ వ్యవస్థ అయినా కుల వ్యవస్థ అయినా రెండు ఒకటే. సో కాబట్టి ఈ కులాలు పోవాలన్నా వద్దా చెప్పండి. ఇప్పుడు మళ్ళీ ఏమంటారు, దీనికి reservation లింక్ పెడతారు. reservation అనేది ఎవరికి ఇస్తున్నాం? ఎవరి జనాభా ఆధారంగా ఎవరు ఎంత ట్యాక్సులు కడతారు ప్రభుత్వానికో అంత తగ్గట్టుగా మా వాటా మాకు ఇవ్వనడం తప్పేముంది అందులో? ఒక శాతం ఉన్నటువంటి బ్రాహ్మణికి పది శాతం reservation ఇచ్చుకున్నాడే మోడీ గారు కదా. ఇప్పుడు మేము ట్యాక్సులు కట్టి ఎవరికి ఎవరికి reservation ఇస్తున్నాం? ఆ ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ ఎందుకు అంటే ఆ ఫిఫ్టీ పర్సెంట్ జనరల్ కేటగిరీ అని చెప్పి జనరల్ కేటగిరీలో మరి ఎందుకు ఆ జనరల్ కేటగిరీలో ఈ బీసీ ఎస్సీ ఎస్టీలు ఎందుకు ఆ జనరల్ కేటగిరీలో ఫిల్ అవుతలేరు? అంత ఒక ముఖ్యంగా బ్రాహ్మణులు ఎందుకు ఫీల్ అవుతున్నారు అంటే ఆ ఫిఫ్టీ పర్సెంట్ ఈ యొక్క బ్రాహ్మణుల కోసం reservation తీసుకున్నారా చెప్పండి దయచేసి, అవునా కదా? ఇప్పుడు ఏ డిపార్ట్మెంట్ అనేది ఇద్దాం, హైకోర్టు జడ్జిలను ఇద్దాం, సుప్రీంకోర్టు జడ్జిలను ఇద్దాం, ప్రభుత్వంలో ఉండే ఏ శాఖను అనేది ఇద్దాం, ఎందుకు ఈ మెజారిటీ ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీలు జనరల్ కేటగిరీలో ఎందుకు వాళ్ళకి వస్తలేవు అంటే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది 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 మార్కులు వచ్చిన వాడికే వస్తుంది అంటాడు. అవి ఆ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది ఓన్లీ బ్రాహ్మణులకి వస్తాయి, మాలాంటి వాళ్ళకి రావా? అంటే మమ్మల్ని యొక్క బ్రహ్మ కింది భాగాలకి వెళ్ళి పుట్టించింది కాబట్టి యొక్క మాకు మాకు ఏది మెదడు ఆలోచించే శక్తి లేదా చెప్పండి. నేను చిన్నప్పటి నుంచి స్కూల్ ఫస్ట్ వచ్చిండ్రా, క్లాస్ ఫస్ట్ కాదు స్కూల్ ఫస్ట్ వచ్చిన, అర్థమైందా? టాలెంట్ అనేది ఎవరికి సొంతం కాదు కదా, ఒక కులం వాడికే టాలెంట్ ఉంటది కదా. అయినా మీకు ఎందుకు వస్తున్నాయి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది అంటే మల్టిపుల్ క్వశ్చన్స్ ఉంటే రాదు, అందులో మోసం చేయలేరు. కానీ ఎందులో మోసం చేస్తున్నారు? ఆ ఇంటర్వ్యూలలో ఆ యొక్క అందులో మోసం చేస్తున్నారు. ఆ మౌఖికంగా ఉండే దానిలో అందులో పైన ఉండేటోడు మీ వాడే కాబట్టి మీ వాడు మీకు మీకు ఎక్కువ మార్కులు వేసి విని విని తక్కువ మార్కులు వేస్తున్నాడు. కాబట్టి ఈ అబ్యూజ్ జరగొద్దంటే పైన అది ఒక్క పర్టికులర్ కులం అంటలేను, పైన ఒక పర్టికులర్ కులం వేరే ఇప్పుడు అలా తక్కువ కులపోడు అంటు అంటున్నోడే ఉన్నాడు అనుకో, అంత వాళ్ళ కులపోలనే పెట్టుకుంటాడు. ఐడియల్ గా అయితే కులాలు పోవాలి, మొత్తానికి పోవాలి, పోతే సమానత్వం వస్తుంది. కానీ పోవా పోతలేవు కదా. అంబేద్కర్ గారు ఆశపడ్డారు, ఇంకా అనేక మంది ఆశపడ్డారు, ఆ దిశగా ప్రయత్నం చేసిర్రు, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకోమన్నారు, కులాలు పోవాలని శత విధాల ప్రయత్నం చేసిర్రు. పోయిన రోజు reservation అవసరం లేదు. నా కులం ఏందో అంద ఎవ్వరికి ఎవరికైనా వారి కులం తెలియనప్పుడు ఎస్ ఏది reservation అవసరం లేదు, మన అవసరం లేదు, ఓకే, ఎందుకంటే అందరూ సమానం కాబట్టి. కానీ ఈ పొద్దుగాలేస్తే కుల వృత్తులు చేసిన రోజులు ఎట్లా కులం పోతుందో నాకు చెప్పండి. కుల వ్యవస్థని పెంచి పోషిస్తున్నదే పొద్దుగాలేస్తే గుడి గుడికి వంగనే గుళ్ళ యొక్క ఏది నీ యొక్క కులం పేరు చెప్పు, నీ గోత్రం పేరు చెప్పు అని గుళ్ళనే స్టార్ట్ అయ్యాయి. అట్లా ప్రతి కులం వాడు ఇప్పటికీ ఆ కులం వృత్తులే చేసుకుంటున్నారు. ఎట్లా కులం పోతుంది? వేల సంవత్సరాల నుంచి మన యొక్క సబ్ కాన్షియస్ లెవెల్లో యొక్క మనకి ఆ యొక్క అంటించినాక పోవాలని ఆశపడుతున్నాం. పోయిన రోజు ఎవ్వనికి వాని కులం ఏందో తెలియని రోజు ఎత్తేయండి ఎత్తేయండి. కానీ కులం ఉన్నన్ని రోజులు యొక్క కుల వివక్ష పోవాలి పోవాలంటే ఈ ఎవరి వాటా వానికి ఇవ్వాలి, ఓకే. కాబట్టి ఇప్పుడు యాభై శాతం reservation ఒక బ్రాహ్మణులకే ఇస్తున్నాం కాబట్టి ఆ బ్రాహ్మణులకి ఇచ్చే యాభై శాతం reservation ఎత్తేసి ఇప్పుడు ఎవని జనాభా ఎంతనో వానికి ఇవ్వాలి దామాషా పద్ధతిలో. ఆ జైరా అంటే చేస్తలేడు, ఓకే, కులగన్న ఏరా అంటే చేస్తలేడు, ఓకే, జన జనగన్న ఏరా అంటే చేస్తలేడు. రెండు వేల పదకొండులో చేసారు కాంగ్రెస్ హయాంలో, మళ్ళీ ఇవ్వాలి ఎవ్రీ టెన్ ఇయర్స్ ఇవ్వాలి, రెండు వేల ఇరవై ఒకటిలో ఇవ్వాలి. ఏం దాటిపోయింది, ఎందుకు చేస్తలేడు? ఎవడు ఆపుతున్నాడు? కాంగ్రెస్ వాడు ఆపుతుండా, ఇంకో పార్టీ వాడు ఆపుతుండా? ఆలోచించండి మిత్రులారా, దయచేసి ఆలోచించండి. ఇప్పుడు రోడ్డు మీద పోదాం, అన్ని కులాలలో రోడ్డు మీద నడుచుకుంటూ పోదాం. ఎండ అందరి మీద ఒకటే రకంగా పడుతుందా? ఒక బ్రాహ్మణ్ మీద డిఫరెంట్ గా పడుతుందా చెప్పండి? లేకపోతే ఇంక ఏదైనా ప్రకృతి మన అందరినీ ఒక సమానంగా చూస్తుందా లేదా? బ్రాహ్మణుడు అమ్మ కడుపులోకి వెళ్ళి వచ్చిండా, ఆకాశంలోకి వెళ్ళి వచ్చిండా? నేనైతే మా అమ్మ కడుపులోకి వెళ్ళి వచ్చిన. ఎక్కడ నా ఆధారం చూపెట్టమని వాడిని బతులాడుతున్నా బ్రాహ్మణ్ణి. వాడిని బ్రహ్మ ఏడికెళ్ళి వచ్చిండ్రా, బ్రహ్మ ఏడున్నారా చూపెట్టమని అడుగుతున్నా. సో అందుకే అంటున్నా, వాడి చెత్తని మనకు నింపుతా ఉన్నాడు. ఎందుకంటే వాని చెత్త అట్లా మనం నమ్మిన రోజులే వాడి మన మీద ఆధిపత్యం చెలాయిస్తాడు, కూర్చుంటే ముచ్చట చెప్తాడు. అర్థమైందా?
Pepsi, Coca Cola, cool drinks అమ్మడానికి ఒక షాప్ పెట్టుకుంటే జనగాం జిల్లా పాలకుర్తి మండలంలో ఉన్న కోమట్లందరూ కలిసి ఆ షాప్ మూయించేదాకా వదిలిపెట్టలేదు. నిజమా? నిజం. మేము నిలబడి కొట్లాడినాం, ఆయన షాప్ ఎందుకు మీరు మూసి మూయిస్తున్నారని అంటే చివరికి వాళ్ళు ఏం చేశారంటే ఆయనకి ఎవరైతే డీలర్షిప్ ఇచ్చారో ఆడితోటి మాట్లాడి ఆయన డీలర్షిపే క్యాన్సిల్ చేయించారు.
అట్లా కాదు మిత్రులు, ఇంకోటి ఏంటంటే, ఇది నేను ఇక్కడ ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు వేరే కులం వాళ్ళు వివక్ష చేస్తున్నారు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మిగతా కులాల వాళ్ళు కూడా ఇంకా తోటి కులాల మీద అల్లదల్ల డిఫరెన్షియేట్ చేస్తున్నారు.
మా వ్యాపారం మేమే చేసుకోవాలి అని లేదా క్యాన్సిల్.
ఎందుకు చేస్తున్నారు? అది వాళ్ళు వాళ్ళు కావాలని చేస్తలేరు, వాళ్ళకి కూడా తెలియదు. సబ్ కాన్షియస్ లెవెల్లో ప్రతి ఒక్కరికి చెత్త నింపి పెట్టిండు ఈ బ్రాహ్మణుడు. వాడి యొక్క మనువా మనుధర్మ శాస్త్రంలో చెత్త రాసి ఇవాళ ఒకప్పుడు ఒక బీసీ అతను ఇంకో ఇంకో బీసీ అతనితోటో ఎస్సీ అతనితోటో మంచిగుండే ప్రయత్నం చేస్తే ఈ బ్రాహ్మణుడు వాడిని బీసీని శిక్షిస్తున్నాడు. వాడు పెట్టిన వర్ణ వ్యవస్థను పాటించలేదు, వీని మనుధర్మ శాస్త్రాన్ని, వీని ఈ బ్రాహ్మణ రాజ్యాంగాన్ని పాటించలేదు, ఈ వర్ణ వ్యవస్థనని వాడిని శిక్షిస్తున్నాడు బీసీ వాడిని. కాబట్టి నాకెందుకు తలకాయ నొప్పి అని వాడు వర్ణ వ్యవస్థను పాటిస్తున్నాడు. వాని సబ్ కాన్షియస్ లెవెల్లో కూడా వాడికి నిండిపోయింది. కాబట్టి వీని తప్పు పట్టదు. అట్లా వానితో చేయిస్తున్నవాడు ఆ మనుధర్మ శాస్త్రాన్ని ఇంప్లిమెంట్ చేయిస్తున్నాడు ఆ బ్రాహ్మణుడు. కాబట్టి వాడిని తప్పు పట్టాలి. మిగతా వాళ్ళు వీళ్ళకి తెలియక తప్పు చేసినా గానీ వాని సబ్ కాన్షియస్ లెవెల్లో వానికి నింపినా గానీ దాన్ని దాన్ని సోర్స్ అవడు మూలాన్ని కొట్టాలి. ఓకే, అర్థమైందా? ఈ బ్రాహ్మణ వ్యవస్థను చంపేసినావు అనుకో, నీకు మిగతా వాళ్ళు మార్చడం పెద్ద కష్టం కాదు. సోర్స్ చంపినావు అనుకో మిగతా అంత కష్టం కాదు. ఓకే.